హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. Today special video వచ్చేసి ఆలు ఎగ్ ఫ్రై అండి. ఏంటి ఇప్పటివరకు ఆ పేరు కూడా వినలేదు కదా, అదే అండి స్పెషల్ కర్రీ. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా సింపుల్గా 5 మినిట్స్లో చేసుకునే కర్రీ ఇది. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. సో ఇంకా లేట్ ఎందుకు మరి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి.
స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగాక ఆలూని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 5 మినిట్స్ సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అలా వేసుకుంటే కర్రీ అనేది అడుగంటదు. ఆలు కూడా వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఉడుకుతుంది. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఓ పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఎగ్స్ వేసుకోవాలండి, ఒక 4 ఎగ్స్. ఈ ఆలు ఎగ్ ఫ్రై కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఎగ్ ఫ్రై లానే ఉంటుంది కానీ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. ఆలు వేయడం వల్ల దాబా స్టైల్ వస్తుంది. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఇలాంటి కొత్త రెసిపీస్ చాలా ఉంటాయి మన ఛానల్లో. మీరు సపోర్ట్ చేస్తేనే ఛానల్ గ్రోత్ అనేది ఉంటుందండి. ఇంకా కర్రీలో ఒక 4 వెల్లుల్లి వేసుకొని కర్రీ అంతా ఒకసారి కలుపుకోవాలి. ఎగ్ ఆలు మంచిగా ఫ్రై అయ్యాక 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, సాల్ట్ ఇందాక కొద్దిగా యాడ్ చేసాం కదండి, ఇంకా కొంచెం చూసుకొని ఇంకో 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఆలు ఎగ్ ఫ్రై చాలా సింపుల్ కదా. మీరు కూడా ట్రై చేస్తారు కదూ. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకు. కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. ఆలు ఎగ్ ఫ్రై ఇప్పటివరకు మీరు ట్రై చేయలేదు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా 5 మినిట్స్లోనే అయిపోతుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఎప్పుడు ఎగ్ ఫ్రై చేసుకొని బోర్ కొడుతుంది కదా, అందుకే డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు కావాలండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో తీసేటప్పుడు నా కష్టాలు చూసి కాసేపు సరదాగా నవ్వేసుకోండి.
ఆపు అక్కడ కజ్జ కజ్జ.